కొత్త అద్దె ఇంటికి ప్రవేశించే ముందు కుటుంబ సభ్యుల శాంతి, శ్రేయస్సు మరియు ఆనందం కోసం, దేవతల ఆశీర్వాదం కోసం ప్రజలు ఈ పూజలు నిర్వహిస్తారు. కొత్త అద్దె ఇండ్లకు పూజ చేయడం వలన అనేక ప్రయోజనాలు ఉంటాయి. కొత్త అద్దె ఇంటి పూజ కోసం నియమాలు. కొత్త అద్దె ఇళ్లకు ప్రామాణిక విధి ప్రకారం పూజలు చేయడం ముఖ్యం. కొత్తగా అద్దెకు తీసుకున్న ఇళ్లకు పూజ చేయడానికి కొన్ని నియమాలు పాటించాలి. ఇంటి యజమాని మరియు ఇంటి మహిళ ముందుగా కొత్త ఇంట్లోకి ప్రవేశిస్తారు. వారు కొబ్బరి, పసుపు, బెల్లం, బియ్యం మరియు పాలు వంటి ఐదు శుభ వస్తువులను తీసుకెళ్ళాలి. కొత్తగా అద్దెకు తీసుకున్న ఇళ్లకు పూజలు చేసేవారు తమ కుడి పాదంతో ఇంట్లోకి ప్రవేశించాలి. పూజకు తగిన దుస్తులు ధరించడం ముఖ్యం. కొత్తగా అద్దెకు తీసుకున్న ఇళ్లకు పూజ కోసం మంగళకరమైన రంగులు ధరించడాన్ని పరిగణించాలి. వారు నలుపు రంగు దుస్తులకు దూరంగా ఉండాలి. కొత్తగా అద్దెకు తీసుకున్న ఇంటి పూజకు ఎక్కువ మందిని ఆహ్వానించడం మంచిది కాదు. పూజా విధానం. అద్దె ఇళ్లకు పూజ చేయడం హిందూ మతంలో అతి ముఖ్యమైన పూజల్లో ఒకటి. మొదటగా ఇల్లు మొత్తం శుభ్రం చేయండి. పూలు, రంగోలీ డిజైన్లతో ఇంటిని అలంకరించండి. ఇంటి నేలను ఉప్పు నీటితో శుభ్రం చేయండి. పూజా ప్రదేశాన్ని శుభ్రం చేయండి. పూజా ప్రదేశంలో పూజ చౌకీని ఉంచండి. విగ్రహాన్ని ఇంటి ఈశాన్య మూలలో ఉంచండి. ఇంటి ముఖద్వారాన్ని మామిడి ఆకులతో అలంకరించండి. పూజా చౌకీని శుభ్రమైన గుడ్డతో కప్పండి. పూజా చౌకీపై గంగా జలంతో నిండిన పూజా కలశాన్ని ఉంచండి. పూజా కలశంపై కొబ్బరికాయ ఉంచండి. పూజా కలశంపై నాలుగు మామిడి ఆకులను ఉంచండి. గణేష్ విగ్రహానికి అభిషేకం చేయండి. గణేశుడికి ఎర్రటి సింధూర తిలకం సమర్పించండి. గణేశునికి మంగళహారతి ఇవ్వండి. అలాగే మీ ఇష్టదైవం, మీ ఇంటి దైవాన్ని ప్రార్థించండి. అలాగే పాలు మరిగే వేడుకను నిర్వహించండి. ఇంటి ముఖద్వారం వద్ద కొబ్బరికాయ పగలగొట్టండి. ఆనందం మరియు ఉత్సాహంతో ఇంట్లోకి ప్రవేశించండి. ఇంట్లోకి ప్రవేశించడానికి మీ కుడి పాదాన్ని ఉపయోగించండి. కొత్త అద్దె ఇంటి కోసం చేసే పూజ యొక్క ప్రయోజనాలు. కొత్తగా అద్దెకు తీసుకున్న ఇళ్లకు పూజ చేయడం హిందూ మతంలో అతి ముఖ్యమైన పూజలలో ఒకటి. అద్దెకు తీసుకున్న ఇంటికి పూజ చేయడం వలన అనేక ప్రయోజనాలున్నాయి. ఇది దేవతల ఆశీస్సులు పొందడానికి చేసే గృహప్రవేశ పూజ లాంటిది. కొత్తగా అద్దెకు తీసుకున్న ఇళ్లకు ప్రామాణికమైన విధి ప్రకారం పూజ చేయడం ముఖ్యం. అలాగే కుటుంబ సభ్యుల శాంతి, శ్రేయస్సు మరియు ఆనందం కోసం ప్రజలు ఈ పూజను నిర్వహిస్తారు. చెడు శక్తుల నుండి ఇంటిని రక్షిస్తుంది. ఇంట్లోకి సానుకూల శక్తి ప్రవేశించేలా చేస్తుంది. అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది.